అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి జ్యోతిష్యరత్న డాక్టర్ GVB Muralikrishna, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏప్రిల్ ఆరో తేదీ ఆదివారం శ్రీరామనవమి. చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి తిథి ఎప్పుడు వస్తుందో ఆ తిథినే శ్రీరామనవమి జరుపుకోవాలి. కొందరు నన్ను అడుగుతున్నది ఏంటంటే, పునర్వసు నక్షత్రం శ్రీరామ జన్మ నక్షత్రం కదా, ఆ రోజు పుష్యమి వస్తుంది కదా, కనుక ఏప్రిల్ ఐదవ తేదీ జరుపుకోవాలన్నా పునర్వసు రోజున, లేదా ఆరు జరుపుకోవాలన్నా అనేటువంటి సందేహాలు కూడా వెలిపించుతున్నారు. ఎలాంటి సందేహం వద్దు, నిస్సందేహంగా ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారమే శ్రీరామనవమి జరుపుకోవాలి. పేర్లోనే ఉంది శ్రీరామనవమి అని, అంతేకాని శ్రీరామ పునర్వసు అని లేదు. పునర్వసు జన్మ నక్షత్రమే, కానీ తిథి మాత్రము రామ దేవతలు అన్నీ కూడా తిథులతోనే వస్తాయి. కృష్ణ అష్టమి, వినాయక చవితి, శ్రీరామ నవమి ఇలా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి శ్రీరామనవమి అంటే శ్రీరాముడు నవమి రోజు చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి తిథిలో జన్మించినారు కనుక శ్రీరామనవమి చైత్ర శుద్ధ నవమి రోజే జరుపుకోవాలి, నవమి గడియల్లో జరుపుకోవాలి. ఆదివారం రోజు అంటే ఆరో తేదీ, ఏప్రిల్ ఆరో తేదీన సూర్యోదయానికి ముందు నుంచే ఈ గడియలు స్టార్ట్ అయిపోయాయి. ముందు రోజు రాత్రి నుంచే స్టార్ట్ అయిపోయాయి. ఎప్పుడు దాకా ఉంటుందంటే ఆ గడియలు ఆ రోజు రాత్రి అంటే ఆదివారం రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్నాయి కనుక నిస్సంకోచంగా శ్రీరామనవమి ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారమే. అయితే ఎక్కువ మంది నన్ను అడిగేది, నా దగ్గరకు వచ్చి రాయించుకొని పోతుంటారు, మేము మా గుళ్ళో పటం పెట్టుకొని పూజ పూజ చేసుకోవాలి, మండపంలో చిత్రపటం పెట్టి పూజ చేసుకోవాలి, అదేవిధంగా మా ఇళ్లలో పూజలు స్టార్ట్ చేయాలి, ఎంతకు స్టార్ట్ చేస్తే మంచిది అని అడుగుతున్నారు. దానికి ఒక కొన్ని మంచి సమయాలు నిర్దేశంగా నేను క్యాలిక్యులేట్ చేసి చేసి పెట్టాను మీకోసంగా. ఇవి విని అందరికీ మెసేజ్ పంపించి చెప్పండి. ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల మధ్య చాలా బాగుంది. అదేవిధంగా ఉదయం పదకొండు నలభై రెండు నుంచి పదకొండు యాభై నాలుగు మధ్య కూడా చాలా బాగుంది, విశేష శుభ సమయం. అదేవిధంగా కళ్యాణాలు చేసుకున్న వాళ్ళు కొందరు పట్టాభిషేకాలు అవన్నీ కొందరు ఉదయం పూట చేసుకుంటారు. కళ్యాణాలు ఎక్కువ మంది రాత్రుల పూట చేసే అవకాశం ఉంటుంది. అలా సాయంత్రం చేసుకున్న వాళ్ళైతే ఆదివారం సాయంత్రం ఆరు గంటల పది నిమిషాల నుంచి ఏడు గంటల యాభై నిమిషాల వరకు విశేష సమయం చేసుకోవచ్చు. మరి శ్రీరామనవమి రోజు ఏం చేసుకోవాలి? చక్కగా రాముల వారికి, సీతమ్మకు, ఆంజనేయ స్వామి కూడా అష్టోత్తర శతనామ పూజ చేసుకోండి. అయిపోయింది పూజ అయిన అనంతరం మీరు ఏం చేయాలంటే అందరూ కూడా ఓం శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతి ఇంట్లో చిన్న పిల్లల చేత కూడా చెప్పించండి. ప్రతి ఇంట్లో ఈ పూజ జరగాలి. అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొడుతూ వడపప్పు పానకం నివేదన పెట్టాలి. ఎంతోమంది మన వాకిళ్ళలో నడిచిపోతుంటారు పాపం ఎండల్లో. వీలైతే వాళ్ళందరికీ కూడా పానకం వడపప్పు ఇవ్వండి. అవకాశం ఉంటే మజ్జిగ కూడా చల్ల మజ్జిగ చేసి పెట్టి మజ్జిగ కూడా అందరికీ ఇవ్వండి. విసన కర్రలు కూడా కొని పాత రోజుల్లో ఇచ్చే సంప్రదాయం ఇప్పుడు అందరూ మా మానేస్తున్నారు, కానీ ఇప్పుడు కూడా కొన్ని గుళ్ళలో ఇస్తున్నారు. దయచేసి ఇళ్ళలో అవకాశం ఉంటే విసనకర్రలు కొనుక్కొని వచ్చి పెట్టుకొని వీధుల్లో వెళ్ళ వాళ్ళకి విసనకర్రలు ఇవ్వండి.
అందుకనే వేసవి సమయంలో విసనకర్ర చాలా అవసరం. అదేవిధంగా పాపం చాలామంది మన ఇళ్ళ ముందుకు బయట తిరిగే వాళ్ళు ఆగి మంచినీళ్ళు ఇవ్వండి అడుగుతారు. చక్కగా చల్ల మంచినీళ్ళు ఒక సీసాలను పట్టి పెట్టుకొని ఆ పేదలకు మంచినీళ్ళు ఇవ్వండి. ఇలాంటి కార్యక్రమాలు చేయండి. అందరికి కూడా శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటూ, రాముల వారు శ్రీరామనవమి జరుపుకుంటున్నామంటే శ్రీరాముని విలువలు మనమందరం ఆచరించాలి. మంచి నైతిక విలువలు శ్రీరాముని సొంతం. ఆ విలువలు మనం ఆచరించాలి. ఎప్పుడు మంచి విలువలతో జీవించాలి. శ్రీరాముని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఇంట్లో చిన్న పెద్ద అందరూ కూడా శ్రీరాముని ఆదర్శంగా చేసుకొని శ్రీరాముల వారు ఎంత విలువలు కలిగి ఉన్నారో మనం అంత విలువలు కలిగి ఉండి, ఆంజనేయ స్వామి ఎంత భక్తితో ఉన్నాడో అంత భక్తితో మనం కలిగి ఉండి మనందరం జరుపుకోవాలి. అదేవిధంగా ఎక్కడ శ్రీరాముని ఆలయం ఉన్నా దర్శించండి. అదేవిధంగా రాముల వారి ఆలయాలు ఎక్కడన్నా సరే పాడుబడి ఉన్నా, ఏదన్నా బాగా ఇబ్బందిగా ఉన్నా మనమంతా సహకారం అందజేసి ఆ గుళ్ళను వృద్ధి చేసి తీసుకొద్దాం. మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ సందేహాలు ఏమైనా ఉంటే నా phone number double nine four double nine one nine eight three zero సంప్రదించగలరు. నమస్కారం.